బ్రేకింగ్ న్యూస్. భీంగల్ మున్సిపాలిటీ పట్టణంలో kgbv పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. భీంగల్ మున్సిపాలిటీ పట్టణంలో మంగళవారం రోజున kgbv పాఠశాలను కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ ఉన్న అధికారులను మరియు ఎస్ఓ అనురాధను కళాశాల సంబంధించిన సమస్యలను తెలుసుకున్నారు. ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలని అధికారులు తెలిపారు.
వాటర్ ట్యాంక్స్ పెట్టించాం మేడం. డైలీ మనకి అబౌట్ 250 స్టూడెంట్స్ ఉన్నారు చూడండి. ఇంటర్మీడియట్ అప్గ్రేడెడ్ కలర్స్. అంటే ఈ వాటర్ పంపాను, వాటర్ ట్యాంక్స్ పంపించాను. వాటర్ ట్యాంక్స్ వచ్చింది మార్నింగ్ ఎక్కువ, ఆఫ్టర్నూన్ ఇది అయితే సప్లై చేస్తారు చూడండి.
దీనికి జోనింగ్ చేసేటప్పుడు మీరు స్కూల్స్ అలాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి కదా.
ఎస్, అంటే మనకి
జోనింగ్ ఎప్పుడు మారరాదు కదా.
అంటే గ్రిడ్ డిజైన్ చేసినప్పుడు స్కూల్స్ లేవు మేడం, తర్వాత వచ్చినాయి. మనం మెయిన్ నుంచి ట్యాప్ చేసి ఇచ్చాం.
ఇది కొత్త బిల్డింగ్.
ఇది కొత్త బిల్డింగ్ మేడం. 6 ఇయర్స్ అయింది మేడం ఇంటర్మీడియట్ అప్గ్రేడ్ అయ్యి.
చేపియండి మళ్ళీ.